సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో నవరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శుక్రవారం నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పురోహితులు శేషం శ్రీనివాసాచార్యులు, వెంకటేశ్వర ఆలయ కమిటీ చైర్మన్ బుక్క రమేష్, తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్, నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ గణపతి అనుగ్రహంతో అందరూ బాగుండాలని గజ్వేల్ ప్రజ్ఞాపూర్లోని పద్దెనిమిదవ వార్డులో శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద ఏర్పాటు చేసిన మహాగణపతి మండపానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని అన్నారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని ఆలయ ప్రాంగణంలో గణపతి నవరాత్రి వేడుకలు అట్టహాసంగా నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా ఈరోజు గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగస్వామ్యం కావటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. దేవదేవుళ్ల యొక్క చల్లని చూపు అందరిపై ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులంతా పాడి పంటలతో సంతోషంగా ఉండాలని, ప్రతి ఒక్కరిపై ముక్కోటి దేవతల కరుణా కటాక్షాలు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లయన్ నేతి శ్రీనివాస్, అత్తిల్లి శ్రీనివాస్, రవి, ఐత సత్యనారాయణ, కొమురవెల్లి రమేష్, రుక్మయ్య, రవీందర్, నంగునూరి విజయ్, పద్దెనిమిదవ వార్డు ప్రజలు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరము చాలా వైభవంగా గణేష్ వినాయక చవితి నవరాత్రోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ నూట యాభై పై చీలుక విగ్రహాలను నిలబెట్టడం జరుగుతుంది. నవరాత్రోత్సవాల కార్యక్రమంలో మా గజ్వేల్ పట్టణ వాస్తవ్యులు వాసులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయపరుస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చెరువులలో నీళ్లు బాగా నిండినాయి కనుక జర పొద్దున సమయంలోనే ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది గంటల వరకే కార్యక్రమాన్ని మన నిమజ్జన కార్యక్రమాన్ని విరమించుకు కార్యక్రమాన్ని చేసుకుంటే బాగుంటుంది. దయచేసి అందరూ కూడా నాలుగు, ఐదు, మూడు, నాలుగు గంటల వరకు చేయకుండా పది లోపే కార్యక్రమాన్ని దిగ్విజయపరచవలసిందిగా మా గజ్వేల్ హిందూ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మా ఆర్యవైశ్య సంఘం మా సిద్ధిభిక్ష పలన గారి ఆధ్వర్యంలో మా బుక్క రమేష్ గారు, మా ఐత సత్యం గారు, మా దొంతుల సత్యనారాయణ గారు, అత్తెల్లి శ్రీనివాస్ గారు, ఇక్కడికి విచ్చేసిన మా రుక్మయ్య గారు, లచ్చల్ గారు, మా సిద్ధేశ్వర్ గారు, ప్రతి ఒక్కరు కూడా మా దుబ్బకుంట ప్రభాకర్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క దగ్గర వినాయకుల వద్ద రోజు అన్నదానము, సాయంత్రము అల్పాహారం కూడా ఏర్పాటు చేయడము మా భారత్ నగర్లో మా గోదాం వద్దనే కానీ, మా వెంకటేశ్వర మందిరంలో కానీ, వాసవి నగరే కానీ, హౌసింగ్ బోర్డే కానీ, ప్రతి ఒక్క వినాయకుని దగ్గర, ఆ ఢిల్లీ వాళ్ళ హోటల్ దగ్గరనే కానీ, పద్మశాలి సంఘమే కానీ, ప్రతి ఒక్కరు చాలా బ్రహ్మాండమైన పూజలు చేస్తూ ఎంతో దిగ్విజయపరుస్తున్నందుకు మా గజ్వెల్ హిందూ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మా భారత్ నగర్లో ప్రతి సంవత్సరం విధంగానే ఈ సంవత్సరం కూడా ఈ తొమ్మిది రోజులలో ఒక రోజు ఇక్కడ ప్రతిసారి నేను అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు నాపై ఎల్లవేళలా.
గణేష్ మహారాజ్ కి
ఏడుకొండలవాడ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.